తులసి అమ్మవారి విగ్రహంతో కోనేటిలోకి దిగినప్పుడు కావాలనే కనిష్క రౌడీలను పెట్టి తులసి చేతిలో ఉన్న విగ్రహాన్ని మాయం చేస్తుంది. ఇక దాంతో తులసి చేతిలోని విగ్రహం పోవడంతో కనిష్క వాళ్ళ అమ్మ ఇది పాపిష్టిది కాబట్టి అమ్మవారికి కూడా దీని చేతిలో ఉండడం ఇష్టం లేక మాయమైపోయింది అని చెప్పి అలా తులసిని ఎన్నో మాటలు అంటూ దూషిస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు అమ్మవారి విగ్రహం పోగొట్టడం అంటే అది అపచారం అమ్మ, అందుకు శిక్షగా శిరోముండనం చేయబడుతుందని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇక తులసి వాళ్ళ అమ్మ, నాన్న, జాను వీళ్ళందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. తులసి కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత కనిష్క రావే ఈరోజు నీ సంగతి తేలుస్తాను అంటూ తులసిని ఈడ్చుకొచ్చి ఒక చోట నెట్టిపడేసి బలవంతంగా తనకి గుండు చేయిస్తూ ఉంటుంది. ఖుషి సిద్ధుని కోనేటి దగ్గరికి తీసుకుని వచ్చి విగ్రహం ఇక్కడే పడిపోయింది అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు నీళ్ళల్లోకి దూకి విగ్రహం కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ సిద్ధు విగ్రహం కోసం వెతుకుతూ ఉండగా సిద్ధు వాళ్ళ అమ్మ, వాళ్ళ వదిన వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటారు. మరో పక్క తులసికి బలవంతంగా గుండు చేస్తూ ఉంటే నా కూతుర్ని కాపాడే దేవుడే లేడా అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి మొత్తానికి సిద్ధు అయితే తులసిని కాపాడడం కోసం విగ్రహాన్ని వెతుకుతున్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో సిద్ధు తులసిని ఏ విధంగా కాపాడుతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.